నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటిసారి అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే మరి దీనికి జగన్మోహన్ రెడ్డి హాజరవుతాడా లేదా అనుకుంటున్న టైంలో మరి ఆయన హాజరవుతాడు అని చెప్పి పేర్ని నాని గారు చెప్పడం, కానీ ఆయన హాజరు అయ్యి కూడా మరి వెంటనే వాకౌట్ చేయడం, ఇదంతా చూస్తుంటే కూడా అది పక్కా ప్లాన్ ప్రకారమే చేస్తున్నట్టయితే కనిపిస్తోంది. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్లో శ్వేతపత్రాలు విడుదల చేస్తాము అని చెప్పి చంద్రబాబు గారు చెప్పటం, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మరి ఎలాంటి అవినీతి జరిగింది, అలాగే హింసాత్మక ఘటనలు, వీటన్నింటి గురించి కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్న టైంలో మరి ప్లాన్ ప్రకారమే ఇది వాకౌట్ చేసి ఢిల్లీలో ధర్నా కూర్చోబోతున్నారు అని చెప్పి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. మరి సడన్ గా అంటే జాతీయ స్థాయితో అసలు సంబంధం లేనటువంటి ఈ హత్య కేసు గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేయడం కూడా చాలా మంది కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అలాగే స్వయం ఆయన చెల్లెలు కూడా దీని గురించి అడుగుతుంది. మరి ఆయన ఢిల్లీలో ధర్నా గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సో ఆంధ్రప్రదేశ్లో ప్రముఖంగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి సార్, మొదటిసారి జరిగేవి. సో మరి అక్కడేదో వినుకొండలో హత్య జరిగింది అని చెప్పి ఢిల్లీ వెళ్లే బదులు ఇక్కడ అసెంబ్లీలో మరి ఇక్కడ కూర్చొని ఇక్కడే పోరాడొచ్చు కదా, కానీ ఇక్కడ అసెంబ్లీకి రాకుండా మరి వెళ్ళి ఢిల్లీలో ధర్నా చేయడం, అసలు ఢిల్లీలో ధర్నా చేయాల్సినటువంటి అంశమేనా ఇది? పోనీ ఢిల్లీలో ధర్నా చేయడానికి వెళ్లే ముందు ఆ కుటుంబానికి ఏమన్నా పరామర్శ చేసి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి ఆదుకున్నాడా అంటే అది లేదు. సో ఇది రాజకీయ కోణంలో ది అంటే ఈ హత్య ఏదైతే ఉందో దీన్ని రాజకీయ అవసరాల కోసం ఆయన వాడుకుంటున్నారు అన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి. సో మీరేం చెప్తారు సార్?
ఇది మీరు చాలా విషయాలు చెప్పారు, మీరు చెప్పినవన్నీ కూడా వాస్తవాలే. జగన్మోహన్ రెడ్డికి ఏంటి అంటే అధికారం కోల్పోయిన తర్వాత ఒక రకమైన ఒక కొన్ని భ్రమల్లో బతుకుతూ ఉన్నాడు. ఈ మొత్తం నూట అరవై నాలుగు సీట్లతోటి చంద్రబాబు నాయుడు కూటమి గెలవటం అది జీర్ణించుకోలేకపోతున్నాడు, అర్థం కావట్లా. నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి ఎట్లా ప్రవర్తించాడో మనం చూశాం కదా. అంటే కర్కశంగా, పాశవికంగా రాష్ట్ర ప్రజల్ని రాచి రంపాన పెట్టిన ఈ జగన్మోహన్ రెడ్డి నాకు నూట యాభై ఒకటి వస్తే నేను అట్లా చేశాను కదా, నూట అరవై నాలుగు వచ్చినాయి, ఇంకా చంద్రబాబు నాయుడు ఇంకెంత దారుణంగా చేస్తాడో అంటే తన మీద తన మీద తన పార్టీ వాళ్ళ మీద ఎంత దారుణంగా ప్రవర్తిస్తాడో అని భయపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డికి. నేను ఒక్కటే చెప్తున్నా, నేను ఒక జర్నలిస్ట్గా, నేను చంద్రబాబు నాయుడు పరిపాలనని దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డికి నేను చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు దుర్మార్గంగా ఆలోచించడు. సొంత బాబాయిని మర్డర్ చేసేసి వేరే వాళ్ళ మీదకి తొయ్యడు.
దళితుల్ని లేకపోతే ముస్లిం మైనారిటీలని, బీసీలని వీళ్ళందరినీ మర్డర్ చేసేసి మనమే శాశ్వతంగా అధికారంలో ఉండాలి అని అనుకోడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు నిజంగా అదే విధంగా ఆలోచించే మనిషి అయితే అసెంబ్లీ దగ్గరకు వచ్చి అక్కడ బందోబస్తులో ఉన్న ఒక ఎస్ఐ మీద, ఆ ఎస్ఐని పేరు పెట్టి ఇట్లా వేలు చూపిస్తూ హెచ్చరించిన జగన్మోహన్ రెడ్డిని ఈ పాటికి తాడేపల్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఉండేవాడు. చేయలేదు ఆ పని. ఒక విధి నిర్వహణలో ఉన్న పోలీస్ అధికారి మీద ఇట్లా చెయ్యి చూపించి వార్నింగ్ ఇచ్చిన వాడిని జనరల్గా వదలకూడదు, కేసు పెట్టి జైల్లో వేయాలి. చంద్రబాబు నాయుడు ఆ పని చేయలేదే. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఏం భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఈ భయంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే, ఆంధ్రప్రదేశ్లో ఏదో జరిగిపోతున్నది అని ఆంధ్రప్రదేశ్లో చెబితే నమ్మేవాళ్ళు లేరు. ఎవరు నమ్ముతారు? ప్రజలందరూ స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నారు కదా, వాళ్ళు స్వేచ్ఛగా బతుకుతున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నాడు కదా, ఆ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ని చంద్రబాబు నాయుడు రద్దు చేసేసాడు కదా. ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్లు వచ్చేస్తున్నాయి కదా, ఒకటో తారీఖు ప్రభుత్వ ఉద్యోగస్తులకి జీతాలు వచ్చేస్తున్నాయి కదా, సామాజిక భద్రతా పెన్షన్లన్నీ డిస్ట్రిబ్యూట్ అయిపోతూనే ఉన్నాయి కదా, రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్ కూడా వెళ్ళిపోతున్నది కదా, ప్రజలందరూ సుఖశాంతులతోటి ఉన్నారు కదా. అందుకని జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు ఇక్కడ ఎక్కట్లా ప్రజలకి. అందుకని ఏం చేస్తున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు సాక్షి పేపర్కి బాగా దోచిపెట్టాడు. మొత్తం ప్రపంచ కరోనా టైంలో ప్రపంచంలో ఉన్న అన్ని మీడియా సంస్థలు నష్టాల్లో ఉంటే జగన్ మీడియా సంస్థలు మాత్రం విపరీతంగా లాభాలు ఆర్జించినాయి. ఎందుకు? గవర్నమెంట్ సొమ్ము దా దోచిపెట్టడమే కదా. ఈ దోచిపెట్టడంలో భాగంగా ఒకటో రెండో నేషనల్ ఛానల్స్ కూడా దోచిపెట్టాడు. ఆ పేర్లు ఇప్పుడే చెప్పటం అవసరం లేదు, రేపు తెలుస్తుంది మనకి. ఆ ఛానల్స్ ఈ ఈ నేషనల్ మీడియాకి దోచిపెట్టాడు కదా. ఏందమ్మా, ఒక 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 చిన్న అడ్వర్టైజ్మెంట్ ఇస్తే ఐదు కోట్లు ఇచ్చాడు ఒక పేపర్కి అయితే, నేషనల్ ఇంగ్లీష్ పేపర్కి. నీకు ఆంధ్రప్రదేశ్లో జరిగే నువ్వు బటన్ నొక్కటానికి నువ్వు ఐదు కోట్లు పెట్టి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వటానికి ఏంటి సంబంధం? అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో పయనిస్తున్నది అని వాడేదో ఒక అడ్వర్టైజ్మెంట్ వేస్తాడట, దానికి డబ్బులట. ఆ డబ్బులు ఇచ్చినందుకు వాడు ఒక సర్వే చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని సర్వే రిలీజ్ చేస్తాడు వాడు.
ప్రతిష్టాత్మకమైన ఇంగ్లీష్ పేపర్ జాతీయ దినపత్రిక చెప్పింది మేమే గెలుస్తాం మేమే గెలుస్తాం అని ఇక్కడ సంకలు గుద్దుకుంటారు. అంటే ఈ క్విడ్ ప్రోకోల్ అలవాటైన జగన్మోహన్ రెడ్డి నేషనల్ మీడియాలో ఉన్న ఒక రెండు మూడు ఛానల్స్ని మెయింటైన్ చేసి పెట్టుకున్నాడు దగ్గర. ఇప్పుడు ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మట్లేదు కదా, ఎన్ని రోజులు సాక్షిలో రాసినా సాక్షి ఎవడు చదవట్లేదు కదా, సాక్షి ఛానల్ని చూడటం లేదు కదా. అందుకని ఏం చేశాడంటే ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసి మనం ఆల్రెడీ కల్టివేట్ చేసి పెట్టుకున్న ఇంగ్లీష్ ఛానల్స్ రెండు మూడు అక్కడికి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని మన ధర్నాని కవరప్ చేసుకొని జాతీయ స్థాయిలో ప్రచారం పొందుదామని ప్లాన్ వేశాడు. అందుకు ఢిల్లీ వెళ్తున్నాడు తప్ప, ఈ ఇందాక మీరు ఇంట్రడక్షన్లో చెప్పినట్టు ఇతనికి నిజంగా వినుకొండలో ఒక రౌడీ షీటర్ చేతిలో మరణించిన ఇంకో రౌడీ షీటర్కి ఈయన వెళ్ళి పరామర్శించి ఒక పదివేల రూపాయలన్నా ఇచ్చాడమ్మా, పరిహారం ఇచ్చాడా? వాస్తవంగా అయితే జగన్మోహన్ రెడ్డి దగ్గరున్న డబ్బులతో కనీసం కోటి రూపాయలు కాంపెన్సేషన్ ఇవ్వాలి. ఎందుకు అంటే వాడు మరి జగన్మోహన్ రెడ్డి పార్టీ వాడే కదా. జగన్మోహన్ రెడ్డి పార్టీ వాడిని ఇంకొక జగన్మోహన్ రెడ్డి పార్టీ వాడు చంపాడు. ఇద్దరు జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్లే కదా. అంటే వాళ్ళ పార్టీ వల్లే వాళ్ళ పార్టీ వాడు నష్టపోయాడు కదా. మరి కాంపెన్సేషన్ ఎవరు ఇవ్వాలి? నువ్వే ఇవ్వాలి కదా. నీ దగ్గర ఉన్న డబ్బులతోటి కనీసం కోటి రూపాయలు ఇవ్వాలి కదా అతనికి. ఆ వినుకొండలో చనిపోయిన రషీద్కి కనీసం జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు పరిహారం ఇవ్వాలి కదా. ఇచ్చాడా? కోటి రూపాయలు కాదు, పదివేలు కూడా ఇవ్వాల. ఈ తరహాలో జగన్మోహన్ రెడ్డి అసలు మొత్తం రాష్ట్రంలో జరుగుతున్నది ఒకటి, జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న పిక్చర్ ఒకటి. అందుకని ఇవన్నీ చెప్తే నేషనల్ మీడియాలో చెప్పుకొని ఏదో ఒక ప్రభుత్వాన్ని, చంద్రబాబు ప్రభుత్వాన్ని బదనాం చేద్దాం అన్న ఉద్దేశంలో పోతున్నాడు. అక్కడ కూడా ఈయనకేమి పెద్ద అక్కడ మైలేజీ వచ్చే అవకాశం లేదు. ఎందుకు లేదు అంటే వాస్తవం లేదు కాబట్టి. ఆంధ్రప్రదేశ్లో వాస్తవ పరిస్థితి ఆ విధంగా ఉన్నట్టయితే అసలు జగన్మోహన్ రెడ్డి ఎంత పెద్ద అబద్ధం చెప్తున్నాడో తెలుసా? ఎంత పెద్ద అబద్ధం అంటే ఈ నలభై ఐదు రోజుల్లో ముప్పై ఒక్క మందిని మర్డర్ చేశారని చెప్తున్నాడు. పేర్లు ఇవ్వు. ఆ ముప్పై ఒక్క మందిని ఎవరెవరిని మర్డర్ చేసావో పేర్లు ఇవ్వు. ఆ పేర్లు ఇస్తే నిజంగా పోలీసు వాళ్ళందరూ వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు. అబద్ధం. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రచారం అబద్ధం. అసలు అన్ని పొలిటికల్ మర్డర్లే జరగలే. మొత్తం ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఛార్జ్ తీసుకున్న తర్వాత జరిగిన రాజకీయ హత్యలు కేవలం నాలుగు. ఈ నాలుగు రాజకీయ హత్యల్లో కూడా ముగ్గురు తెలుగుదేశం కార్యకర్తల్ని చంపారు వైసీపీ వాళ్ళు. ఒక్క వైసీపీ వాడే ఈ రాజకీయ దాడుల్లో చనిపోయాడు.
ముగ్గురు తెలుగుదేశం కార్యకర్తల్ని వైసీపీ కిరాతక మూకలు హతమార్చినాయి. ఈ విషయం ఎక్కడ బయటికి వస్తుందో అనే ఆదుర్దాతో జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ దాకా పరిగెత్తుతున్నాడు. ఢిల్లీ దాకా పరిగెత్తినా, అమెరికా దాకా పరిగెత్తినా ఈ ముగ్గురు తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైతే హతమార్చారో వాళ్ళందరికీ శిక్షలు తప్పవు. వాళ్ళని ఇప్పటికే పట్టుకుంటున్నారు, వాళ్ళ మీద కేసులు అన్నీ పెట్టేసి పట్టుకున్నారు కూడా. వాళ్ళకి శిక్షలు తప్పవు. ఈ ఎట్లయితే ఈ అరాచక మూకలు అంటే వైసీపీ అరాచక మూకలు చట్టబద్ధంగా శిక్షలను ఎదుర్కోక తప్పదు
అలాగే మీరన్నట్టు ముప్పై ఒక్క మంది హత్య గావించబడ్డారని కూడా ఆయన చెప్పడం జరిగింది. దీనిపై హోంమంత్రి గారు కూడా స్పందించారు. మీరు అడిగినట్టే డీటెయిల్స్ ఇవ్వండి, మేము ఎంక్వైరీ కూడా చేస్తామని చెప్పారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రషీద్ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు అక్కడ సంక్షేమ పథకాల గురించి, అంటే టీడీపీ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాలు అమలవుతున్నాయా లేవా అని మాట్లాడటం గురించి కావచ్చు, అంటే ఈ జరిగిన హత్యల మీద అప్పుడే రాష్ట్రపతి పాలన కోవడం కావచ్చు, ఈ వీటన్నిటిని కూడా పట్టి చూస్తే ఆయనలో ఉన్న పదవీ కాంక్ష పదవీ కాంక్ష ఇంకా ఉంది ఆయనకి, ఇదంతా కూడా రాజకీయ లబ్ధి కోసమే చేస్తున్నాడు అన్నది కూడా క్లియర్గా అర్థమవుతుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా. అసలు అది చెప్తున్నా కదా, నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి మనకి. అయ్యే మనకే ముప్పై సంవత్సరాలు ఇదే పదవిలో ఉంటాం అనుకున్నాడు కదా, ఐదు సంవత్సరాల్లో ఈడ్చి కొట్టారు ప్రజలు. దాంతో ఏంటి, ఒక్కసారిగా కళ్ళు బయర్లు గమ్మినాయి. కళ్ళు బయర్లు గమ్మి ఏం చేయాలో తెలియక నువ్వు కొన్ని రోజులు వెయిట్ చేయాలి కదా. కొన్ని రోజులు వెయిట్ చేసి నీ అసలు నీ పార్టీ పరిస్థితి ఏంటి, నువ్వు ఎందుకు ఓడిపోయావు, నీ అహంకారం ఏ స్థాయిలో పెరిగిపోయి ఉన్నది, నీ అహంకారాన్ని తగ్గించుకోవడానికి మార్గం ఏంటి, నీ పార్టీకి అసలు నీకు పార్టీనే లేదు, పార్టీ యంత్రాంగమే లేదు, గాలివాటను గెలిచిన వాడివి నువ్వు, పోలీసుల్ని అడ్డం పెట్టుకొని రాజ్యాన్ని నడిపిన వాడివి నువ్వు, నీ మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని దోపిడీ చేసిన వాడివి నువ్వు. అవన్నీ రెక్టిఫై చేసుకో ఫస్ట్. నువ్వు అధికారంలోకి రావడానికి ఇంకా ఇరవై ముప్పై ఏళ్ళు పడుతుంది అట్లాగే. ఎందుకంటే ఈ అంబటి రాంబాబు మీరు వినుకొండ సంఘటన చెప్తున్నారు కాబట్టి మనం చూసాం కదా, ఒకవైపు ఏమో బొల్లా బ్రహ్మనాయుడు, ఇంకోవైపు ఏమో అంబటి రాంబాబు, జగన్మోహన్ రెడ్డి వెనక ఉన్న ఖాన్ అనేవాడేమో ఒక రౌడీ షీటరు. మరి ఇటు ఈ బ్యాచ్ని పెట్టుకొని పోతే ప్రజలు నమ్ముతారా? జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ అది ఆలోచించుకోవాలి. అవన్నీ ఆలోచించుకొని తన అహంకారాన్ని తగ్గించుకోవాలి. నిన్న సెక్రటేరియట్ దగ్గర ఒక పోలీస్ అధికారిని పేరు పెట్టి హెచ్చరించే ఆ నైజాన్ని మార్చుకోవాలి. హెచ్చరించటం చాలా పెద్ద నేరం. ఆ నేరం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి తన సోషల్ మీడియాలో ఏమిచ్చుకుంటున్నాడో తెలుసా? అన్న ఇంట్లో ఉన్నంత వరకే రా మీరు సేఫ్, అన్న బయటికి వస్తే రచ్చ రచ్చే, ఒక పోలీస్ ఆఫీసర్ని బెదిరించే నువ్వు దాన్ని నువ్వు పర్సనల్ ఎలిగే దీనిగా ఎలివేషన్ లాగా తీసుకుంటావా? ఎంత దారుణం, ఎంత లాలెస్నెస్ని నువ్వు ప్రోత్సహిస్తున్నావు. నీకు అసలు శాంతి భద్రతల పట్ల నీకు కన్సర్న్ ఉందా? డ్యూటీలో ఉన్న ఒక ఎస్ఐని నువ్వు పేరు పెట్టి హెచ్చరించిన నువ్వు అన్న బయటికి వస్తే రచ్చరచ్చ అని పెట్టుకుంటావా? అటువంటి అటువంటి ఎలివేషన్లు ఇచ్చుకొని నువ్వు ఈ స్థాయికి దిగజారావు. ఇటువంటి ఎలివేషన్లే నువ్వు ఇంకా ఇచ్చుకుంటూ పోతే పదకొండు నుంచి వాళ్ళు ఎవరో జోకులు వేస్తున్నారు కదా, ఇప్పుడు క్రికెట్ టీం ఉంది, నెక్స్ట్ ఎలక్షన్లకి వాలీబాల్ టీం అవుతుందని, అదే జరగబోతున్నది.
Right sir, thank you so much.
నమస్కారం.